కట్టించలేదు. ఇంక ఎయిర్‌పోర్ట్ ఏం వస్తదనేది.
వాస్తవంగా ఎంత ఎన్ని బస్సులు వచ్చేస్తాయనండి అక్కడికి?
అహా! అదే. హ్మ్.
వచ్చేదే తక్కువ కుప్పానికి.
అంటే ముందు రోడ్డు ట్రాన్స్‌పోర్టేషన్ అదే పెరిగితే కదా! తర్వాత ఎయిర్ ఎయిర్ ట్రాన్స్‌పోర్టేషను.
నేను అనేది అసలు అక్కడ ఫ్లోటింగ్ ఉండే ఏరియా కాదు, జనాలు ఉంటాయి కదా.
అదే. అవును. హ్మ్.
మీరు అక్కడ దాకా వెళ్తున్నారు.
హ్మ్.
నేను నాకు ఇప్పటికీ నవ్వు వచ్చేది ఏంటంటే, హైదరాబాద్ రాజధాని అంటున్నాం, బెంగళూరు రాజధాని అంటున్నాం, చెన్నై రాజధాని అంటున్నాం, భువనేశ్వర్ రాజధాని, ఇవన్నీ రాజధానులే కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
అక్కడ బస్ స్టాండ్లు చూడండి ఎంత పెద్దవి ఉంటాయి.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అమరావతి రాజధాని ఏంటి సార్?
హ్మ్.
అమరావతి రాజధాని విజయవాడలో బస్ షెల్టర్ ఉంటుంది చూడండి, City bus shelter.
హ్మ్. అవును. City bus shelter. హ్మ్.
అది సిటీ బస్సు కూడా మళ్ళీ బస్ స్టాండ్లో ఉన్న సిటీ బస్ షెల్టర్ అంతా కూడా లేదు.
హ్మ్. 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 అవును.
సిటీ బస్సులు ఆగడానికి బస్ స్టాప్ పెడతారు కదా, అంతే ఇక్కడ.
హ్మ్. అవును. అవును. హ్మ్.
మరి ఎలా లెక్కలోకి వస్తుంది అసలు?
అదే కదా! హ్మ్.
అంతా అక్కడ ఏముండదు, సావదు.
హ్మ్.
ఏదో అదే ఒక రకంగా సైకలాజికల్గా ఏందో మాట్లాడేస్తున్నాడు ఆయన.
హ్మ్.
విమానాలు తెస్తా, కూరలు తెస్తా, రేపు పొద్దున్న రాకెట్లు అంతరిక్షానికి పంపిస్తానని చెప్తారని తెలియదు.
అవును. హ్మ్. కానీ అంటే ప్రజల్లో నమ్మకం నిలబెట్టుకోవాలనుకుంటున్నారా? లేదంటే ఈ ఈ హామీలు నిజంగా ఆయన మానసిక స్థితి సరిగ్గా లేదా? ఎలా చూడాలి ఒక రకంగా?
అది ఆలోచించాలి, జనం ఆలోచించాలి. ఎందుకంటే ఆయన మాట్లా మాట్లాడుతున్న మాటలు కోటకి కొండకి నిచ్చెనలు వేస్తున్నారు, అసలు అర్థం పర్థం లేని చెప్తున్నారు.
హ్మ్.
కానీ అది పెద్ద విజన్ అని చెప్పి బో ఓ బిల్డప్ చేసేటువంటి టీవీలు పేపర్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అంతే తప్పించి వాస్తవం కాదు అక్కడ.
హ్మ్. అవును.
వాస్తవం రూట్లో చూసినప్పుడు అసలు ఆచరణ సాధ్యం కాని మాటలని మాట్లాడుతున్నాడు ఆయన.
హ్మ్. అవును.
ఏమాత్రం ఆచరణ సాధ్యం కాని, బలవంతంగా ఆచరణ సాధ్యం చేస్తే మిగతాది దారుణమైనటువంటి దెబ్బతీసే పరిస్థితి.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటి స్టేజిలో మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే ఓ రకంగా చెప్పాలంటే వికృతమైనటువంటి హామీలు అనాలి.
అవును. అవును.
ఎందుకంటే ఒక లక్ష కోట్ల రూపాయలు నువ్వు ఏడాదికి జీతాలు ఇవ్వడానికే ఇబ్బంది పడుతున్నావు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అందుకే నువ్వు ఇంతకుముందు పిఆర్సీ ఫస్ట్ ట్రిప్పు నేను ఆ రోజున కూడా చెప్పా, పిఆర్సీ మొదటి ట్రిప్పు తెలంగాణ కంటే ఎక్కువ ఎందుకు ఇచ్చారు అంటే రెవెన్యూ లోటు కేంద్రం భరిస్తుంది కాబట్టి మన చేతిలో పోయేదే ఉందిలే వాడిచ్చుకుంటాడులే అని ఇచ్చేసాడు ఆయన.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆ తర్వాతన రెండోసారి ఇవ్వమంటే ఇవ్వలేదుగా, ఇరవై శాతమే అన్నాడుగా.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడే కదా జగన్మోహన్ రెడ్డి అది కూడా పదిహేను ఇస్తానంటే పది ఇస్తానంటే ఈయన పది.
హ్మ్. హ్మ్.